ఓ హనుమంత అంజనీ సుత.
ఓం నమో హనుమతే నమః. ఆంజనేయ స్వామికి ప్రియమైనటువంటి ప్రదేశాల్లో హేమకూట పర్వత ప్రాంతంలోని పంపానది ఒకటి. పంపానది అంటే ఒళ్ళు పులకరిస్తుంది. పంపానది అంటే ఆంజనేయ స్వామినే ఉన్నారు అక్కడ అని మనం రామాయణంలో మొత్తం పంపానది గురించి మాట్లాడుకున్నాం కదా. ఒకసారి ఆయన తన పరివారాన్ని వెంట పెట్టుకొని ఒంటె ఎక్కి ఆ నది ఒడ్డున సరదాగా వెళుతూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి నారద మహర్షి వచ్చాడు. స్వామితో కబుర్లు కలిపి మెల్లగా త్రిశూల రోమాసురుడి ప్రసక్తి తెచ్చాడు. పూర్వం రాక్షసి వంశంలో అసి అనేటువంటి శివభక్తుడు పుట్టాడు. వాడు శివుడి వల్ల కొన్ని వరాలు కూడా పొందాడు. మనం పురాణంలో అంతా చదివేటప్పుడు మాకు ఆ పరమాత్ముడి యొక్క కృపతో ఎన్నో వరాలు పొందిన వాళ్ళు చాలామంది రాక్షసులు దేవతలేమో ఇచ్చేస్తారు. తర్వాత వాళ్ళ నుంచి చాలా కథను నడిపించి కొన్ని అపరాధులంతా చంపించి కొన్ని నిరపరాధులకంతా పరీక్ష పెట్టించి మళ్ళీ వాళ్ళను తనలో చేర్చుకుంటాడు. ఇది మనం ఎంతో కథ విన్నాం, చదువుతున్నాం. ఆ అసికి ఒక కొడుకు పుట్టాడు. వాడి యొక్క రోమాలు త్రిశూలాల్లాగా ఉండటం వల్ల వాడికి త్రిశూల రోమాసురుడు అనేటువంటి పేరు ఖాయమైపోయింది. అంత పొడు పొడుగా ఉండే వాడి రోమాల కంటే వాడి మనస్సు మరీ కఠినం. రోమాలు చాలా కఠినంగా త్రిశూలంలాగా ఉన్నాయి, పొడుచుకుంటాయి. కానీ మనస్సు ఇంకా కఠినంగా ఉందట. వాడి తండ్రి తపశ్శక్తి అంతా వాడికి శరీర బలరూపంలో సంక్రమించింది అని చెప్తారు. దానికి తోడు గోదావరి తీరంలో తపస్సు చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని కొన్ని వరాలు కూడా పొందాడు. భూమికి వాడే సర్వాధికారి, దేవతలు కూడా వాడికంటే తక్కువ వారే అనేటువంటి వాడికి ఒక ఆత్మవిశ్వాసం బయలుదేరింది. తనంతట తానుగానే వాడు చక్రవర్తిని అనేటువంటి ప్రకటించుకున్నాడు. జై గురుదత్త.